ఈ రోజు ట్రైన్ లో నేను ఒక వర్స్ట్ సిచ్యువేషన్ ఫేస్ చేశాను. ఇదే ఫస్ట్ టైం, ఇదే లాస్ట్ టైం కూడా అవ్వాలి. దెబ్బకు మా ఆయనకు కాల్ చేసి కోపంతో మాట్లాడితే ఏడ్చేసాను కూడా. యాక్చువల్లీ రేపు ఒక కొంచెం స్పెషల్ డే ఉంది. ఈవినింగ్ జన్మభూమి ట్రైన్ కి అమ్మ, నేను, మా ఆయన కూడా వైజాగ్ వెళ్ళాలి. నాకు ఆఫీస్ లో వర్క్ ఎక్కువ ఉంది, ఈవినింగ్ రావడానికి లేట్ అవ్వచ్చేమో, మీరు ఈవినింగ్ కాదు ఆఫ్టర్నూనే వెళ్ళిపోండి అని మార్నింగ్ టెన్ కి చెప్పారనమాట సింహాద్రి ట్రైన్ కి. ఇంకా అప్పటికప్పుడు కాబట్టి జనరల్ టికెట్ చేసుకుని నేను, అమ్మ, బాబు లగ్గేసుకుని ట్రైన్ ఎక్కేసాం. అది కూడా కొంచెం లేట్ గా, అంటే ట్రైన్ ఇలా వచ్చింది అప్పుడు ఎక్కామన్నమాట. అక్కడ కూడా మా హస్బెండే లేట్ చేశారు, మా మిస్టేక్ ఏమాత్రం లేదు. తను వచ్చి డ్రాప్ చేయడానికి లేట్ అయింది. మేము నార్మల్ గా రిజర్వేషన్ బోగీస్ ఉంటాయి కదా, అవే ఎక్కాము. దాంట్లో ఒక త్రీ సీట్స్ ఖాళీగానే ఉన్నాయి. అందులో కూడా జనరల్ టికెట్ తీసుకుని చాలా మంది ఎక్కుతున్నారు. అయితే ఒక సీట్ కి త్రీ త్రీ మెంబర్స్ కూర్చోవాలి, కానీ టూ టూ మెంబర్స్ చొప్పున కూర్చున్నారు. నేను ఆల్రెడీ కూర్చున్న సీట్ దగ్గర సేమ్ టూ మెంబర్స్ ఉన్నారు. నేను ఒక దాని వెళ్ళాను, త్రీ మెంబర్స్ అయ్యారు. నేను లగేజ్ తో ఉన్నాను, అమ్మ బాబుతో ఉన్నారు. సరే అమ్మ కోసం అని చెప్పి ఆ త్రీ మెంబర్స్ సీట్ లో ఇద్దరే కూర్చున్నారు కదా అని ఇంకొక సీట్ అడిగాము. వాళ్ళు అసలు జరగరే. సరే ఇంకొక దగ్గర కూడా సేమ్ అలాగే అనమాట, త్రీ మెంబర్స్ కూర్చున్నారు, ఇంకొక సీట్ అడిగాము, వాళ్ళు కూడా జరగట్లేదు. అక్కడ ఒక ఆమె రెస్పాండ్ అయ్యి, ఏంటి ఆ సీట్ మాదే, మా పాపది, మా పాప ట్రైన్ ఎక్కలేదు, సిక్స్టీ త్రీ నెంబర్, మీరు తీసుకోండి అని చెప్పారు. అలాగలాగా మేము వచ్చి ముందు కూర్చున్నా మేము జరగమంటున్నారు. వాళ్ళు సీట్ ఇవ్వమని చెప్పలేదు, త్రీ మెంబర్స్ కూర్చోవాల్సిన సీట్ లో టూ మెంబర్స్ కూర్చున్నారు.
ఎక్స్ట్రా
సీట్ అడిగామంతే. ఇంతకి తీరా చూస్తే వాళ్ళకి కూడా రిజర్వేషన్ లేదు, వాళ్ళు మాలా జనరల్ టికెట్ కొనుక్కొని ఎక్కిన వాళ్ళే.